హాయ్ అండి, నేను మీ Radha. Welcome back to our channel Radha's Kitchen Paradise. ఈరోజు చికెన్ కర్రీ ఎలా చేయాలో చూద్దామండి. అంటే చికెన్ రకరకాలుగా చేస్తూ ఉంటాము కదా, ఈ పద్ధతిలో ఒకసారి చేసి చూడండి, ఎలా వచ్చిందనేది కామెంట్ సెక్షన్లో చెప్పండి అండి. చాలా బాగుంటుంది, గ్రేవీగా ఉంటుంది, స్పైసీగా ఉంటుంది. దానికోసం కడాయి పెట్టేసి ఒక నాలుగైదు టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేస్తున్నాను. ఆయిల్ వేడైన తర్వాత దానిలో హోల్ గరం మసాలా వేయాలి. అది కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత పెద్దవి రెండు ఆనియన్స్ కట్ చేశానండి, అవి కూడా వేసి చక్కగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. మరీ బ్రౌన్ అవసరం లేదండి, పింక్ షేడ్ దాటిన తర్వాత వేసుకుంటే కర్రీకి కావాల్సిన గ్రేవీ అనేది బాగా వస్తుందండి. ఇలా ఫ్రై అయిన తర్వాత దానిలో టూ టేబుల్ స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. నేను తీసుకుంది వన్ అండ్ హాఫ్ కేజీ కాబట్టి టూ టేబుల్ స్పూన్స్ వరకు వేసుకుంటున్నాను. అది కూడా ఆయిల్లో పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసి చక్కగా ఫ్రై అయిన తర్వాత దానిలో రెండు మీడియం సైజ్ టమాటాలు కట్ చేశానండి, అవి వేస్తున్నాను. ఇవి కూడా ఆయిల్లో చక్కగా మగ్గిపోవాలండి. ఇలా టమాటా వేసిన తర్వాత బాగా మిక్స్ చేసేసి మూత పెట్టి టమాటా మెత్తబడే వరకు మగ్గించుకోవాలి. మధ్య మధ్యలో అడుగంటకుండా కలుపుతూ ఉండాలండి. ఇలా మూత తీసి గంటతో ఇలా స్మాష్ చేస్తే చక్కగా గ్రేవీలాగా అయిపోతుందండి. అప్పటి వరకు కూడా టమాటాని ఇలానే మగ్గించాలి. చాలా బాగుంటుందండి ఈ గ్రేవీ అనేది. చపాతీ, రోటీ, లేదంటే రైస్, బగారా రైస్, జీరా రైస్ దేనిలో అయినా కూడా చాలా చాలా బాగుంటుంది. ఇలా ఫ్రై అయిన తర్వాత దానిలో ఐదారు పచ్చిమిర్చి, అలాగే ఉప్పు, కారం, పసుపు. ఇవి ఉప్పు కారం అనేది ఎప్పుడైనా సరే మన టేస్ట్కి తగ్గట్టు మనం వేసుకోవడం చాలా మంచిదండి. అది కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత దానిలో వేయించిన జీలకర్ర పొడి, ధనియాల పొడి, అలాగే గరం మసాలా, ఇవి కూడా మసాలాలు కూడా వేసి గ్రేవీకి మొత్తం పట్టేలాగా కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత మనం మసాలాలు వేసాం కాబట్టి అడుగంటకుండా ఒక గ్లాస్ వాటర్ అనేది యాడ్ చేయాలి. ఇలా యాడ్ చేయటం వల్ల గ్రేవీలో నుంచి ఆయిల్ అంతా కూడా చక్కగా సపరేట్ అయిపోతూ ఉంటుందండి. చాలా బాగుంటుంది. ఈ ప్రాసెస్లో ఒకసారి ట్రై చేయండి. ఇలా ఆయిల్ అంతా బయటకు వచ్చిన తర్వాత దానిలో మనం శుభ్రంగా కడిగి పెట్టుకున్న చికెన్ అనేది వేసేయాలి. చికెన్ అనేది నీట్గా కడుక్కోవాలండి, లేదంటే నీచు వాసన వస్తుంది. ఇలా చికెన్ అంతా కూడా వేసి చక్కగా కలిపేసి మూత పెట్టేసి మగ్గించుకోవాలి. మధ్య మధ్యలో మూత తీస్తూ కలుపుతూ ఉండాలండి, అడుగంటకుండా ఉండాలి. ఉండాలి అంటే అలా కలుపుతూ ఉండాలి. అడుగంటింది అనుకోండి మాడు వాసన వస్తుంది. ఇలా కలిపి మూత పెట్టేసి చికెన్ల నుంచి వాటర్ బయటకు వస్తుంది కదా, ఆ వాటర్ తోటి చికెన్ అంతా కూడా చక్కగా మగ్గిపోవాలి. అప్పటి వరకు ఉడికించుకోవాలండి. ఇలా గ్రేవీ కన్సిస్టెన్సీ చూసుకుంటూ ఉండాలి. చూసారా, ఆయిల్ అంతా కూడా ఇలా పైకి వచ్చేసింది కదా. ఈ టైంలో గరం మసాలా అలాగే ఒక నిమ్మకాయ మొత్తం చక్కగా పిండేసిన తర్వాత అది కూడా బాగా మిక్స్ చేసేసి ఇప్పుడు గ్రేవీకి సరిపోయేంత ఒక గ్లాసు వేడి నీళ్ళు పోసుకొని బాగా కలుపుకోవాలి. ఈ వేడి నీళ్ళు కూడా పోసిన తర్వాత మనకి ఎంత గ్రేవీ కావాలో చూసుకొని దించుకోవటమేనండి. సాల్ట్ ఒకసారి చెక్ చేసుకోండి, తక్కువగా ఉంటే కాస్త వేసుకోండి. అలాగే దీనిలో కాస్త కస్తూరి మేతి ఉన్న వాళ్ళు వేయండి, లేకపోతే పర్వాలేదు. కొత్తిమీర పుదీనాతోటి గార్నిష్ చేసుకుంటే సూపర్ సూపర్ టేస్టీ తోటి చికెన్ కర్రీ అనేది రెడీ అయిపోయినట్టేనండి. ఫ్రెండ్స్, మన వీడియోస్ చూస్తున్నారా? సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ప్లీజ్ సపోర్ట్ చేయండి. మన వీడియోస్ నచ్చితే లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. అంతే ఫ్రెండ్స్, మన చికెన్ గ్రేవీ కర్రీ రెడీ అయిపోయినట్టే. చాలా బాగుంటుందండి. ఏ రైస్తో తిన్నా కూడా సూపర్గా ఉంటుంది. అలాగే రోటీస్, చపాతీ, జొన్న రొట్టె ఏదైనా కూడా సూపర్గా ఉంటుంది. ఓకేనా? Thanks for watching friends. మరొక వీడియోలో మళ్ళీ కలుస్తాను. బాయ్.